నమస్కారం అండి.
నమస్తే రమ్య.
సో, ఒక బాధాకరమైన సిట్యుయేషన్ అయితే చోటు చేసుకుంది. విశాఖలో ఒక కూతురు పెళ్లి చెడింది అని, పెళ్లి డేట్ పెట్టుకున్న తర్వాత చెడింది అని, ఒక తండ్రి అతి దారుణంగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ సిట్యుయేషన్ చూస్తే ఎవరికైనా ప్రతి ఒక్క తండ్రికి గాని, కుటుంబ సభ్యులందరికీ కూడా బాధ అనిపించేలాంటి సిట్యుయేషన్ ఇది. సో, దాని గురించి ఏమంటారు? అసలు ఆ సిట్యుయేషన్ ఏంటి?
చాలా బాధగుంది రమ్య. ఎందుకంటే ఎక్కడైనా గూడా తండ్రి తల్లిదండ్రులే బాధితులవుతున్నారు పిల్లల విషయాలకొచ్చేసరికి. అసలు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఈ డబ్బులు ఇవ్వడం ఏంటో, ఈ ఆర్థిక లావాదేవీలేంటో నాకు అర్థం కావట్లేదు. అసలు కట్నం ఒక్క రూపాయి లేకుండా పెళ్లి చేసుకునే కుటుంబాలను చూడాలని ఆశపడుతున్నాను ఆహ్, రమ్య నేను. అది సాధ్యం కావట్లేదు. ఈ కేసులో కూడా శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి వైజాగ్‌కి సంబంధించిన వాళ్ళు, నేటివ్ వాళ్ళదక్కడ. హైదరాబాద్‌కి పిల్లల చదువుల గురించి వాళ్ళు ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక వాటర్ ప్లాంటు, తర్వాత ఒక షాపు, పురుగుల మందు షాపో ఏదో పెట్టుకున్నారు. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా చేసి, ఇంకా కొంతమందికి డబ్బులు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఇచ్చినాడు, అప్పు తీసుకునే దగ్గర అప్పు తీసుకున్నారు, కూతురు పెళ్లి ఫిక్స్ చేశాడు. ఈ నెల ఇరవై ఐదున పెళ్లి జరగాల్సింది. అయితే అవతల వాళ్ళు కాబోయే వియ్యంకులు ఉంటారు కదా! ఆర్థిక లావాదేవీలు అంటే డబ్బుల దగ్గర ఏదో గొడవ వచ్చింది. వాళ్ళు ఏమన్నా అడిగితే వీళ్ళు ఇవ్వనన్నారో, లేకపోతే ఇస్తానన్న టైంకి ఇవ్వలేకపోయారో తెలీదు. పిల్ల పె- అబ్బాయి అమ్మాయి పెళ్లి క్యాన్సిల్ చేసేసారు. ఆ అమ్మాయి కూడా చిన్న చితక అమ్మాయి ఏం కాదు, ఆ అమ్మాయి కూడా డాక్టర్ చదివింది. ఎందుకంటే ఇంత చదివించిన తర్వాత తల్లిదండ్రులు ఎంతో ఖర్చు పెట్టి ఆ బిడ్డను చదివించి ఉంటారు. వాళ్ళ అబ్బాయిని ఎలా చదివిస్తారు, ఈ అమ్మాయిని కూడా వాళ్ళు అలాగే చదివించి ఉంటారు. ఊరికే ఏం డాక్టర్ కోర్సులు అవ్వవు. ఇవాళ రేపు లక్షల్లో అవుతున్నాయి, చిన్న కోట్లల్లో అవుతున్నాయి, లక్షలు దాటిపోతున్నాయి.
కోట్లల్లో అవుతున్నాయి.
ఒక చిన్న కోర్స్ చేయాలంటే, డాక్టర్ కోర్సు మామూలు ఒక వెటర్నరీ కోర్స్ చేయాలంటే సంవత్సరానికి నలభై సంవత్సరానికి పది లక్షలు, నాలుగు సంవత్సరాలకు నలభై లక్షలు కట్టాలి.
హ్మ్.
అదే ఒక డాక్టర్ చదవాలంటే మినిమం డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అవుతుంది. అలాంటిది ఇంత డబ్బులు పెట్టి వాళ్ళ అబ్బాయిని ఎలా పెంచారో, వాళ్ళ అబ్బాయిని ఎలా చాకారో, వీళ్ళ పిల్లలు కూడా, ఆడపిల్లలు కూడా అలాగే చదివిస్తున్నారు కదా ఇవాళ రేపు ఉద్యోగాల కోసము. మరి చదివి డబ్బులు ఎందుకు ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు. అయినా సరే ఈ కేసులో ఆర్థిక లావాదేవీలు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా కట్నానికి సంబంధించినటువంటి మ్యాటరే ఇది. సో ఈ కట్నాన కట్నం అడిగి మరి ఇవ్వలేక పరిస్థితిలో ఈయనకు రావాల్సిన డబ్బులు ఎవరైనా ఇచ్చి ఉండకపోయచ్చు ఆ టయానికి. నేను ఇప్పుడు ఇవ్వలేనండి తర్వాత ఇస్తానని కూడా చెప్పుండొచ్చు. ఎందుకంటే సూసైడ్ చేసుకున్న దాంట్లో ఆయన చెప్పాడు ఎవరెవరికి డబ్బులు తనకి రావాల్సి ఉన్నాయి, ఎవరెవరు తను అప్పున్నాడు అనేది కూడా ఆయన వివరంగా రాసినట్టుగా మనకి అర్థమవుతుంది. ఏదన్నా కానీ ఒక నిండు ప్రాణము ఒక పెళ్ళి ఆగిపోవడం వల్ల చనిపోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది అబ్బాయి అమ్మాయి మోసం చేసి అబ్బాయి పెళ్ళి ఆగిపోయింది కాదు. ఇది అబ్బాయి వాళ్ళ తాలూకు వాళ్ళ వల్ల అమ్మాయి పెళ్ళి ఆగిపోయిందని ఒక తండ్రి తన ప్రాణాన్ని తీసుకున్నాడు. ఎందుకంటే అవమాన భారంతో, ఎందుకంటే అందరినీ పిలిచేసి ఉంటాడు.
చాలామంది ఈ పెళ్లి విషయంలో వచ్చేసరికి, అమ్మాయిల పెళ్లి విషయంలో అంటే కూతురు పెళ్లి విషయానికొచ్చేసరికి చాలా సున్నితంగా, నెమ్మదిగా వాళ్ళ మనసుంటుంది. సో, పరువు పరువు ముఖ్యంగా ప్రాధాన్యత తీసుకుంటారు.
తల్లిదండ్రులు పరువు అనే పరువు అని మీరు అంటున్నారు, పరువు కూడా అంటా నేను. పరువుతో పాటు బిడ్డ మీద ఉన్న ప్రేమ, తండ్రికి ఆడపిల్ల మీద చాలా ప్రేముంటుంది. చాలా సెన్సిటివ్‌గా ఉంటాడు కూతురు పట్ల. కూతురికి చిన్న కష్టం వస్తే విలవిలలాడేది తల్లి కంటే ముందు తండ్రి. తల్లి ఏందంటే కొంచెం ఆలోచిస్తది. పెళ్లయిపోయింది, లేతే పెళ్లి కాబోతుంది, సర్దుకుపోవాలి, సంసారం సర్దుకొని చేసుకోవాలి, ఎలాగోలాగ బతకాలి, తప్పదన్నట్టుంటది. కానీ తండ్రి అలా కాదు. నా బిడ్డేమన్నా కష్టపడుతుందా? నా బిడ్డ ఇంత కష్టపడుతుందే, నా బిడ్డ నా దగ్గర ఇంత సౌకర్యంగా ఉందే, అక్కడ ఇంత సౌకర్యంగా లేదే, ఇలాంటి ఆలోచన విధానం తండ్రికుంటది. కూతురు ఏదైనా చిన్న కష్టపడుతుంటే క కన్న తండ్రికి కన్నీళ్ళొస్తాయి. అలాంటిది బతికుండగానే పెళ్లి కుదిరిపోయి, అందరిని పిలుచుకొని, ఆ ఫంక్షన్ హాల్స్ మాట్లాడుకొని, ఆ!
ఎంతో కొంత మళ్ళీ అప్పు చేసి ఇవన్నీ సెట్ చేసి.
అప్పులు చేసి అందరికి అడ్వాన్సులు ఇచ్చుకొని పెళ్లి రెడీ చేసిన తర్వాత, ఈ పిచ్చి ముండా కొడుకులు డబ్బుల కోసం ఆహ్, పేచీ పెడితే మరి చావక ఆయన ఏం చేయాలి ఇంకా ఆయనకి ఏం తోచలేదు.
కానీ ఒకవేళ చనిపోయినప్పటికీ కూడా ఇది కరెక్ట్ డెసిషన్ కాదు అని నా తరపున అభిప్రాయం. ఎందుకంటే, ఎందుకంటే నేను చెప్తాను. ఇప్పుడు తన పెళ్లి కుదిరి మరి తన ఫ్రెండ్స్‌కి కూడా చెప్పుకొని ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో. అండ్ తను కూడా ఒక మంచి పొజిషన్‌లో ఉంది.
హ్మ్.
ఒక ఎంబీబీఎస్ private హా Private హాస్పిటల్‌లో డాక్టర్‌గా చేస్తూ ఉన్నప్పుడు తన పెళ్లి క్యాన్సిల్ అయితే తను కూడా ఇప్పుడు తను ఎలాంటి బాధలో సిట్యుయేషన్‌లో ఉండాలి.
ఉంది. ఒక డాక్టర్ అంటే is not a joke.
నాకు తెలిసి నేనేమనుకున్నానంటే ఈవెన్ తన దగ్గర ఉండి తనకి కొంచెం ధైర్యం చెప్పేదుంటే బావుండేమో ఒక తండ్రి ప్లేస్‌లో.
ఈయన మానసిక క్షోభను ఎవరితో షేర్ చేసుకున్నాడో తెలీదు. ఎవరితో షేర్ చేసుకోలేదో తెలీదు. ఇలాంటి సమస్యొచ్చినప్పుడు కుటుంబ సభ్యులందరూ కూర్చొని మాట్లాడుకోవాలి. లేదా ఆ ముష్టి అడిగారు గదా! డబ్బులు కావాలని జెప్పి. ఆ ముష్టి ఇవ్వడానికి ఏం చేయాలి? ఎలా వాళ్ళని కన్విన్స్ చేయాలి? అనేటువంటిది ఆలోచించాలి. అసలు కట్నం అనే మాటే ఉండకూడదమ్మా. ఎందుకివ్వాలమ్మా కట్నం అసలు? ఇచ్చేవాళ్ళున్నంత కాలం తీసుకునే వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఇవ్వకూడదసలు కట్నం. ఏదైనా ఇవ్వదలుచుకుంటే అమ్మాయికి సేఫ్టీ కింద పెట్టాలంతే. అమ్మాయికి ఇవ్వదలుచుకుంటే, అమ్మాయి సేఫ్టీ కోసం రేపు పొద్దున వాడు ఉ ఉంటాడో, ఊడుతాడో తెలీదు. ఇవాళ రేపు ఎలా ఉన్నారు? ఇంకొక మంచిది దొరికితే ఎళ్ళిపోయేటట్టున్నారు. మగపిల్లలు కూడా తక్కువైనోళ్ళేం గాదు. ఆడపిల్లల మీద బ్లేమ్ జేస్తున్నారు గానీ, ఎవ్వరు ఏం తక్కువ గాదు. ఇలాంటి పరిస్థితుల్లో అమ్మాయికి సెక్యూరిటీ కోసం ఒక పది రూపాయలు అమ్మాయి పేరుతో దాసిపెట్టడం అనేది అది మంచి పద్ధతి. వాళ్ళకెందుకివ్వాలి? అత్తమామలకెందుకివ్వాలి డబ్బులు ఎంజాయ్ చేయమని? ఇప్పుడు పిల్లని పెంచుకున్నాము. మీలాగే మీ కొడుకుని ఎలాగ పెంచుకున్నామో, మేము గూడా అలాగే ఆడపిల్లల్ని పెంచుకున్నాం. మళ్ళా మీకు పిల్లనిచ్చేది గాకుండా బంగారం లాంటి బిడ్డని తీసుకెళ్ళి మీ ఇంట్లో ఇవ్వడం గాకుండా మళ్ళా మీకు డబ్బులెందుకివ్వాలి అనేటువంటి క్వెషన్ ఇక్కడ శ్రీనివాసరావు వేయలేకపోయాడేమో. పైగా నేను డాక్టర్‌ని చదివిచ్చా నా కూతుర్ని. నీ కొడుకు డ నీ కొడుకు పెద్ద ఉద్యోగం అయితే నా కూతురు కూడా డాక్టరే చదివింది. మరి దీనికి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టా నేను. మరి దీని నుంచి పొందే ఆదాయం నాకేమీ లేదు కదా! ఇది సంపాదిస్తే పది రూపాయలు మీకే గదా పెడతది అని ఆ రకంగా గూడా నేను ఫైట్ చేసి ఉండాల్సింది. లేదా పోలీస్ కంప్లెయింట్ ఇచ్చి నన్ను డౌరీ అడుగుతున్నారండి, పెళ్లి క్యాన్సిల్ చేశారండి అని ఒక మాట ఇంత తె ఒక రియల్ ఎస్టేట్ చేసున్నాడు.
హ్మ్. పెళ్లి అంతా ఫిక్స్ అయిపోయింది.
ఒక షాప్ పెట్టుకున్నాడు ఈయన.
హ్మ్. అదే హైదరాబాద్‌కొచ్చి చేస్తున్నారు అంటే
ఒక వాటర్ ప్లాంట్ ఉంది. అందులో హైదరాబాద్‌లో తెలిసిన మనిషి అంతో ఇంతో పలుకుబడి ఉండుంటది. మీరన్నట్టు శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ తప్పు చేసి తన ప్రాణం తీసుకున్నాడని నాకు అనిపిస్తుంది రమ్య. ఇ ఇలా కాకుండా డైరెక్ట్‌గా పోలీస్ కంప్లెయింట్ ఇచ్చి, ఇట్లా మా పెళ్లి ఆపేస్తున్నారండి, మా అమ్మాయి పెళ్లిని.
లేకపోతే ఒక సంబంధం కాకపోతే ఇంకో సంబంధం అండి. ఇంతకంటే ఒక ఇప్పుడు కట్నం కోసమే
ఇట్ ఇట్లా చేసిన వాళ్ళని ఈ సంఘటనలో వదలకూడదు. ఇమ్మీడియేట్‌గా పోలీస్ కంప్లెయింట్ ఇచ్చుంటే ఆ!
ఫస్ట్ ఇలాంటి సంఘటనలు వదలకూడదు ఒకటి. అండ్ సెకండ్ థింగ్, ఒక డౌరీ కోసమే పెళ్లి క్యాన్సిల్ చేసేలాంటి చెత్త ఫ్యామిలీలోకి, అంటే అలాంటి ఒక చెత్త పర్సన్ దగ్గరికి మనం ఎళ్లి మన బిడ్డను బతికిచ్చే బదులు ఇంకొక మంచి ఫ్యామిలీని వెతుక్కోవడం మంచిది కదా!
వదలకుండా నిజంగా చెత్తే అంటాను నేను. వెతుక్కోవడం మంచిది. అంటే ఇప్పుడు సడెన్‌గా క్యాన్సిల్ అయ్యేసరికి ఆయన అవమాన భారంతో ఎంతమందిని ఒక వెయ్యి మందిని పిలిచుంటాడు. ఆయన రియల్ ఎస్టేట్ అంటున్నారు, మంచి పలుకుబడి ఉందంటున్నారు. అటు వైజాగ్‌లో ఉంటున్నాడు, ఇటు హైదరాబాద్‌లో ఉన్నాడు. మరి రెండు వైపులా ఆయన కొంచెం బంధువర్గాలు, ఫ్రె ఫ్రెండ్సు, రిలేటివ్స్ చాలా మంది ఉండుంటారు గదా! అందరిని పిలిచుంటాడు. సడెన్‌గా ఈ పెళ్లి ఆగిపోయేసరికి తట్టుకోలేకపోయాడేమో! లేకపోతే వాళ్ళు అడిగింది ఈయనకి భారంగా అనిపించుండొచ్చేమో! అసలెందుకు అంత భారం పెట్టుకోవాలి? ఇమ్మీడియేట్‌గా పోలీస్ స్టేషన్‌కి కంప్లెయింట్ ఇచ్చి నన్ను డౌరీ అడుగుతున్నారని చెప్పంటే, లోపల తీసుకెళ్ళి మక్కిలు ఇరగ్గొడతారు. మామూలుగా కొట్టరు. ఎందుకంటే మనం ఇచ్చినంత కాలం తీసుకునే వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఆయన తప్పు చేశాడిక్కడ. మంచి డాక్టర్ చదివింది. ఇది కాకపోతే ఇంకొక సంబంధం అవుతుంది. క్యాన్సిల్ అయిందని చెప్పి పబ్లిసిటీ ఇచ్చుకొని, ఒక పేపర్ ప్రకటన ఇచ్చుకొని, వాళ్ళ మీద కంప్లెయింట్ ఇచ్చి, ఇంకొక మంచి సంబంధం మనసున్న మారాజులు లేకపోలేదు కదా! అలాంటి మహారాజుల్ని చూసుకొని ఆ అమ్మాయికి చేసుంటే, ఒక మంచి అబ్బాయిని చూసి మళ్ళీ ఇంకో పెళ్లి చేసి ఉంటే సంతోషంగా జీవితం నడిచిపోయేది. ఇప్పుడు ఆ అమ్మాయికి తండ్రి లేడు. కుటుంబానికి యజమాని లేడు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకొనడానికి, కంప్లెయింట్ ఇవ్వడానికి ఎవరూ లేరు. ఇప్పుడు ఏం జరగబోతుందనేది ఆ కుటుంబానికి ఎంత వేదన గదా! సో, ఇలాంటి విషయాల్ని ఎంటర్‌టైన్ చేయకుండా, ఇలాంటి తొందరపాటి సూసైడ్‌లు చేసుకొని తమ ప్రాణాలను తీసుకోకుండా కొంచెం ఆలోచించి ఉండాల్సిందే అని నేను భావిస్తున్నాను.
ఓకే అండి. ఇప్పుడు జనరల్‌గా చెప్పాలి అంటే కూతుర్ని డాక్టర్ చదివించి, కూతురు డాక్టర్ అయిపోయాక ఒక ప్రైవేట్ హాస్పిటల్‌లో డాక్టర్ చేస్తూ, అదే విధంగా ఒక కొడుకుని అబ్రాడ్ అబ్రాడ్‌లో జాబ్ చేస్తున్నాడు. అంటే అబ్రాడ్‌లోనే చదువుకొనుంటాడు. ఒక సాధారణ కుటుంబం కూతురికి, కొడుకుకి ఇంత పెట్టి, అంత భారాన్ని అతని భుజం మీద మోస్తూ, ఎంతో కొంత అప్పులు చేస్తూ, తీరుస్తూ, ఏదో జాబ్ చేస్తూ, లేకపోతే ఏదో బిజినెస్ నడుపుతూ ఉన్న సాధారణ కుటుంబానికి, సరే ఒక మంచి సంబంధం వచ్చింది. నా బిడ్డ మంచిగా బ్రతుకుతది అన్న ఒక ఆశతోని మేబీ ఆహ్, తనకిచ్చి పెళ్లి చేయాలి అని అనుకోని ఇంకొంచెం భారాన్ని వాళ్ళు ఎంత అడిగినా గానీ సరే నేను అప్పు చేసైనా ఇస్తానేమో అన్న థాట్‌తోని పెళ్ళికి ఒప్పుకొనుంటాడు. కానీ సడెన్‌గా ఇలా జరిగేసరికి అవమానం ఒకవైపు, ఇంకోవైపు ఇంకా తన కూతుర్ని ఆ స్థితిలో చూడలేకపోయాడేమో. ఏదేమైనప్పటికీ ఇలాంటి సమస్యలొచ్చినప్పుడు కుటుంబం అంతా కలిసి కూర్చొని, ఆలోచించి, ఒక మంచి యాక్షన్ తీసుకొని, కూతురికి సపోర్టివ్‌గా ఉంటూ, నీ భార్యను కూడా నీ కూతురుతో ఎలా ఉండాలి?
హ్మ్.
ఏం జెప్పాలి? అన్నది అంత ప్రిపేర్డ్‌గా ఉండేదుంటే ఒక నెల, రెండు నెలలు, పోనీ ఆరు నెలల తర్వాత మళ్ళీ మీ కుటుంబం అదే విధంగా సంతోషంగా, హ్యాపీగా ఉంటుంది. సో, దయచేసి ఇలాంటి ఆహ్, ఫాస్ట్ నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి అని కోరుకుంటున్నానండి.
తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు.
ఓకే అండి. Thank you so much Manuja గారు.
ఓకే రమ్య.